అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ముందుగా మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాను చూడండి. మీలో చాలామంది వీటిని ఇప్పటికే చూసి ఉంటారు. ఈ సీన్స్ ఎక్కడివి అంటే HCU అనే యూనివర్సిటీకి చెందిన ఫారెస్ట్కి సంబంధించినవి. ఈ ఫారెస్ట్ గచ్చిబౌలి అనే ప్రాంతం వద్ద ఉంటుంది. ఈ ఫారెస్ట్ hyderabadకి ఆక్సిజన్ని అందించే లంగ్స్ లాంటిదని అంతా భావిస్తారు. ఈ ఫారెస్ట్లో అనేక రకాల వన్యప్రాణులు ఉన్నాయి. ఈ HCU యూనివర్సిటీలో 5000 మంది పిల్లలు చదువుతూ ఉంటారు. ఇలాంటి ఫారెస్ట్కి సంబంధించిన 400 ఎకరాల స్థలంలోని అడవిని ఇప్పుడు డిమాలిష్ చేస్తోంది తెలంగాణ గవర్నమెంట్. మొన్న వరుసగా 2 రోజులు ఫెస్టివల్స్ కదా, ఉగాది, రంజాను, దీనికి సంబంధించిన సెలవులు కదా. ఈ సెలవుల హ్యాపీలో students అండ్ జనాలు ఉంటే ఇదే అదను అనుకొని 30 కంటే ఎక్కువ జేసీబీలను తీసుకువచ్చి అడవిని చదును చేయడం ప్రారంభించింది తెలంగాణ ప్రభుత్వం. ఎందుకంటే ఫారెస్ట్ని ఈ విధంగా చదును చేయడం అంటే hyderabad లాంటి మెగా నగరంలో ఉన్న ఇంత విలువైన ల్యాండ్ వృధాగా ఉంది, ఈ ల్యాండ్ మాది, దీనిని అమ్మి డబ్బులు చేసుకుంటాం అంటోంది ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం. ఈ ప్రాంతంలో ఒక్క ఫీటు ధర 6 నుండి 10,000 పలుకుతోంది. 400 ఎకరాల జాగాను గనుక అమ్మితే మీరే లెక్కేయండి మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు రాలుతాయో.
మరి తెలంగాణ ప్రభుత్వమా మజాకా, రేవంతన్న సర్కారా మజాకా? వామ్మో, రెండేండ్ల పాలన దగ్గరకొస్తోంది, కట్టిందొక్కటి లేదు గాని కూలగొట్టేటందుకు తెగబడ్డరేందన్నా?
ఓకే, కూల్చడమే మా విధానం, రంపాలకు పదును పెట్టి చదును చేయడమే మా వ్యూహం అంటూ HCU ఫారెస్ట్ని తెగ నరకడం ప్రారంభించారు. మీరు చూశారు కదా, పాపం ఈ అడవిని నమ్మిన వన్యప్రాణులు ఎలా పరుగులు తీశాయో. మనుషుల బాధే పట్టని వారికి వన్యప్రాణుల బాధ ఎక్కడ పడుతుందని అవి కంటనీరు పెట్టుకునే పరిస్థితిని తెచ్చారు ఈ విధంగా. ఇంతకీ మరి ఈ 400 ఎకరాల భూమిని ఏం చేస్తారటండి అంటే ఈ ల్యాండ్ని వేలం వేస్తారట. వేలం వేస్తే 10,000 నుండి 15,000 కోట్లు లేదంటే 20,000 కోట్ల వరకు ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని భావిస్తున్నారట. ఓకే, ఈ భూమిని కొన్నవారెవరు, వారు ఏం చేస్తారు దీనిని కొని అంటే ఈ భూమిని రియల్టర్స్ వేలంలో కొనేసి అపార్ట్మెంట్స్ని కట్టి లాభాలకు అమ్మేసుకుంటారట. సో 15-20 వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి కదా అని ఆశపడిన మన రేవంతన్న ప్రభుత్వం ఈ భూమిని అమ్మేస్తోంది ఇప్పుడు. ఇక ఇందులో ఎంత స్కామ్ ఉంటుందో, ఎన్ని స్కీములు ఉంటాయో అన్నది నెక్స్ట్ వెర్షన్ అనుకోండి. కానీ ముందుగా ఒక విషయం గురించి మనం గుర్తు చేసుకోవాలి. అది ఏమిటి అంటే 2024 జూలై 13వ తేదీన మన ఈ ప్రభుత్వమే హైడ్రాను తీసుకువచ్చింది. రియల్టర్లు, బిల్డర్లు, ప్రజలు చెరువులను ఆక్రమించారు. చెరువులు లేక drainage water and rainy water ఇళ్లను ముంచెత్తుతున్నాయి అంటూ ప్రజలు ఏడ్చి మొత్తుకుంటూ ఉంటే నిర్దాక్షిణ్యంగా వారి జీవితాలను సర్వనాశనం చేస్తూ వారి ఇళ్లను కూల్చేశారు కదా. మరి ఇప్పుడు ఇదేమిటి? ఈ అడవిని నాశనం చేస్తే జరిగేది ఏమిటి? వీరు చదును చేస్తున్న ఈ 400 ఎకరాలలో పీకాక్ లేక్, బఫెల్లో లేక్, ఈ 400 ఎకరాల అడవిలో ఇలాంటి 3-4 చెరువులు ఉన్నాయి. నేను వీటిని మ్యాప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ 3 చెరువులతో పాటు 400 ఎకరాల అడవిని అపార్ట్మెంట్లతో నింపితే చెరువులను ఆక్రమించకూడదు అన్న మీ హైడ్రా ఆదర్శం ఏమైపోతుంది మరి? దీనిని గుర్తు చేసుకోవాలి కదా. చెరువుల ఆక్రమణ అన్న పేరుతో ప్రజల జీవితాలతో ఆడుకున్న మీరే చెరువులను ఆక్రమించి డిమాలిష్ చేస్తే ఎలా? మీ చట్టానికి ఉన్న వాల్యూ ఏమిటి? మీ చట్టం ప్రజలకు మాత్రమేనా, మీకు కాదా అని ప్రజలు అనుకుంటున్నారు. ఆ 400 ఎకరాలలో ఉన్న జంతువులకు నోరుంటే అవి కూడా ఈ విధంగానే అడిగేవి, మా ఇళ్లను ఎందుకు కూలుస్తున్నారు అని. ఈ ప్రాంతంలో ఉన్న చెరువుల పేర్లు విన్నారు కదా. ఈ ప్రాంతంలో ఉన్న చెరువుల పేర్లు విన్నారు కదా. పీకాక్ చెరువు అంటే అక్కడ నెమళ్ళు ఇతర పక్షులు వచ్చి నీళ్లు తాగి సేద తీరుతాయన్నమాట. బఫెల్లో చెరువు మరో ఇంకొక చెరువుల్లో జింకలు, ముళ్ళపందులు, కుందేళ్లు లాంటి జీవాలు వచ్చి నీళ్లు తాగుతాయి. ఇప్పుడు మన గవర్నమెంట్ ఈ ప్రాణుల నోటి దగ్గరి నీటిని లాగేసుకుంటోంది. ఆబ్వియస్లీ hyderabad యూనివర్సిటీ పేరుతో ఈ గచ్చిబౌలి ప్రాంతంలో మొత్తం 2300 ఎకరాల ప్లేస్ ఉంది. ఈ యూనివర్సిటీలో 5000 మంది విద్యార్థులుంటారు, 400 మంది అధ్యాపకులుంటారు. ఇది ఒక అడవిలాగా విస్తరించి ఉంటుంది. ఇక్కడ 734కు పైగా పూల మొక్కలు ఉంటాయి, 10 రకాల క్షీరదాలు ఉంటాయి, 15 రకాల సరీసృపాలు ఉంటాయి, 220 రకాల జాతుల పక్షులు ఉంటాయి. జంతువులలో మచ్చల జింకలు, కుందేళ్లు, ముళ్ళపందులు, నెమళ్ళు, అడవి పందులు ఉన్నాయి. ఇక్కడి మొక్కలలో 315 రకాల మొక్కలు సాంప్రదాయ భారతీయ వైద్యంలో ఉపయోగించబడుతూ ఉన్నాయి. 39 రకాల అంతరించిపోయే రకాల మొక్కలు కూడా ఉన్నాయి. ఇప్పుడు రేవంతన్న సర్కార్ 15,000 కోట్ల కోసం వీటి ఉసురు తీసేందుకు 30 బుల్డోజర్లతో రెడీ అయి వచ్చేశారు. ఆదివారం మధ్యాహ్నం మొదలుపెట్టి అర్ధరాత్రి దాటేదాకా తవ్వేశారు. సోమవారం ఉదయం మళ్లీ మట్టిని తొలగించేందుకు మరిన్ని యంత్రాలను తీసుకువచ్చారు. ఫెస్టివల్స్ అండ్ సండే సందు చూసుకుని ఇలా అడవిపై ఎగబడింది సర్కారు. బుల్డోజర్లు అడవిని ఆగం చేసే సౌండ్స్కి వెంటనే hyderabad యూనివర్సిటీ students గ్యాదర్ అయ్యారు. బుల్డోజర్ల తవ్వకాలకు అడ్డుపడ్డారు. ఇందుకు సంబంధించిన కొన్ని చిన్న క్లిప్స్ ఇచ్చాను, చూడండి. కానీ students ని నిర్దాక్షిణ్యంగా, హింసాత్మకంగా వెనక్కి నెట్టారని, 50 కంటే ఎక్కువ మందిని అరెస్టు చేశారని విద్యార్థులు చెబుతున్నారు. విద్యార్థులపైన పోలీసులు తీసుకున్న చర్యల తీరు సోషల్ మీడియాలో viral అవుతోంది. యాక్చువల్గా మొన్న మార్చి 24వ తేదీన తెలంగాణ IT మంత్రి శ్రీధర్ బాబు గారు ఈ 400 ఎకరాలలోని ఒక్క ఎకరం కూడా, ఒక అంగుళం కూడా ఆక్రమించబడదంటూ హామీని కూడా ఇచ్చి ఉన్నారు. కానీ ఇచ్చిన 4 రోజులకే ఒక్కరోజే 50 ఎకరాలు తవ్వేశారట అని అంటున్నారు students. విద్యార్థులు అడవిని, అందులోని జీవులని యథాతథంగా రక్షించాలన్న కోరికతో అడ్డుకుంటున్నారు. దీనిపైన దీర్ఘకాలిక పోరాటాన్ని జరపడానికి తాము సిద్ధం అవుతున్నామంటున్నారు. సేవ్ HCU అని ఆందోళన చేస్తున్నారు. ఇంతకీ ఈ ల్యాండ్ ఎవరిది? యూనివర్సిటీదా లేక రేవంత్ అన్న సర్కారుదా? అంటే ప్రభుత్వ భూమా అని అర్థం. దీనిపైన యూనివర్సిటీ అయితే 400 ఎకరాల భూమిని గుర్తించడానికి ఇప్పటి వరకు ఎలాంటి సర్వేని కూడా ప్రభుత్వం నిర్వహించలేదు అంటోంది. మరి ఎలాంటి సర్వే కూడా నిర్వహించకుండా మేము తవ్వుతున్న దానిలో హెచ్సియుకి సంబంధించిన భూమి ఒక్క అంగుళం లేదు, ఒక్క సెంటీమీటర్ కూడా లేదు అని ఎలా చెప్పగలుగుతున్నారు అన్నది ఇక్కడి ప్రశ్న. ఇంతకీ అసలు ఈ ల్యాండ్ నాది, నాది నేను లాక్కుంటాను, డబ్బుల అవసరం చాలా ఉంది, అమ్మి సొమ్ము చేసుకుంటాను అని రేవంత్ అన్న సర్కారు ఇంతగా పట్టుబట్టింది ఎందుకు? అసలు ఎవరిది ఈ భూమి అంటే ఫారెస్ట్ ఉందనుకోండి, డెల్టా భూములు ఉన్నాయనుకోండి, రివర్స్ ఉన్నాయనుకోండి, మౌంటైన్స్ ఉన్నాయనుకోండి, ఉంటాయి కదా ఇవన్నీ. ఇవన్నీ ఎవరివండి? ఇవన్నీ ప్రభుత్వానికే ఎక్కువగా చెందినవి ఉంటాయి. ఈ ల్యాండ్ కూడా అలాంటిదే. దీనికి చాలా లెంతీ హిస్టరీ ఉంది అనుకోండి. ఏంటంటే 1975 నుండి దీనికి చరిత్ర ఉంది. 2004 జనవరి 13వ తేదీన ఐఎంజీ అకాడమీ భారత ప్రైవేట్ లిమిటెడ్ అను కంపెనీకి అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన ఇందులోని 400 ఎకరాల భూమిని స్పోర్ట్స్ డెవలప్ చేయడానికి, అంటే ఈ ప్రాంతంలో స్పోర్ట్స్ని డెవలప్ చేయడం కోసం రాసిచ్చాడు. కానీ ఆ కంపెనీ తనకు అప్పగించిన పనిని చేయలేదు. దీంతో 2006 నవంబర్ 21న ఈ కంపెనీని రద్దు చేసి భూమిని వెనక్కి తీసుకుంది ప్రభుత్వం. తర్వాత దీనిని ఆంధ్రప్రదేశ్ యోజనాభివృద్ధి, పర్యాటక మరియు సాంస్కృతిక శాఖకు కేటాయించారు. దీని తర్వాత ఐఎంజీ ఈ భూమిని గురించి అది నాదే అని హైకోర్టుకి వెళ్ళింది. 2006 నుండి ఈ కేసు నడుస్తోంది. ఈ కేసు మొన్న ఈ మధ్యే కోర్టు ఐఎంజీ వేసిన కేసును కొట్టివేసి 400 ఎకరాలను వెనక్కి తీసుకోమని ప్రభుత్వం వైపుగా తీర్పునిచ్చింది. సరే, ఈ కేసులో ఇంకా కొన్ని మెలికలు ఉన్నప్పటికీ టూకీగా ఇది అసలు సంగతి. దీనికి యూనివర్సిటీ అంగీకరించడం లేదు. భూమిని మీరు ఎప్పుడు సర్వే చేశారు, మీ 400 ఎకరాల హద్దులు ఏమిటి అంటోంది. దీనిపై కోర్టులో పిల్ కూడా వేసింది. విద్యార్థి సంఘాలు, అన్ని పార్టీల లీడర్లు దీనిపైన వ్యతిరేకత తెలుపుతూ స్పందిస్తూ ఉన్నారు. students అయితే అస్సలు వెనక్కి తగ్గడం లేదు. దీనిని ఒక ఉద్యమంగా ముందుకు తీసుకువెళతాం అంటున్నారు. నోరులేని జీవాలను కాపాడుతాం, స్వచ్ఛమైన ఆక్సిజన్ని ఇచ్చే అడవిని కాపాడుతాం అంటున్నారు. వీరికి నేచురల్గానే ప్రతిపక్ష పార్టీలన్నీ మద్దతిస్తున్నాయి. ఇంతకీ ఫైనల్గా ల్యాండ్ ఎవరిది అంటే యూనివర్సిటీ ప్రకారం ల్యాండ్ గురించి సర్వే జరగాలి. 400 ఎకరాలు ఎక్కడి నుండి ఎక్కడికో హద్దులను తేల్చాలి. ఆ తర్వాత నాది అనాలి. పర్యావరణ ప్రేమికుల ప్రకారం ల్యాండ్ ప్రభుత్వానిదే అయితేనేమిటి, అది అడవి, అడవిని నరకకూడదు, వన్యప్రాణులను నాశనం చేయకూడదు అంటున్నారు. విద్యార్థులు కూడా ఇదే చెప్తున్నారు. సో ప్రభుత్వం 15,000 కోట్లకు కక్కుర్తిపడి ఇలా ఈ జాగా నాది అని రోడ్డెక్కడం, అడ్డొచ్చిన విద్యార్థులను కొట్టి అరెస్టు చేయడం
ఏందిరా?
మచ్చా ఈ భాగోతం
అన్నట్టుగా ఉంది. ఆ అడవి, ఆ యూనివర్సిటీ, ఆ విద్యార్థులు, అక్కడి చెరువులు, అక్కడి వన్యప్రాణులు, పక్షులు, అక్కడి జీవ వైవిధ్యం, ఇవి అన్ని ప్రభుత్వానివి కావా? వీటన్నింటినీ 15,000 కోట్లకు అమ్ముకుని
ఏమంత పెద్ద అద్భుతం సాధిస్తారు రేవంత్ అన్న?
అని క్వశ్చన్ చేస్తున్నారు అందరూ. ఇప్పటికే హైడ్రా అనే పేరుతో ప్రజల ఆస్తులను కూల్చి వారి భవనాలను కూల్చిన సందర్భం ప్రజలకు బాగా గుర్తుంది. అది తెలంగాణ ప్రజలపైన, ఇంకా విజువల్స్ చూసిన అందరిపైన బాగా ఇంపాక్ట్ చేసింది. అవి ఎవరి ఆస్తులైనప్పటికీ చూసిన వారి గుండెలు చెదిరిపోయాయి, ఈ విధంగా కూల్చకూడదు కదా అని. అది ఒకటి ప్రజల మనసులో ఉండగానే ఇప్పుడు ఈ విధంగా students తో కూడా పెట్టుకుంది తెలంగాణ ప్రభుత్వం. ఇక మరి తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. గొడవ నడుస్తూ ఉంది, కోర్టులో కేసు ఫైల్ అయింది. ప్రస్తుతానికి ఇది క్వశ్చన్ మార్క్ వేసుకుని కూర్చుంది. మరి దీనికి ఏమైనా స్పష్టమైన ఆన్సర్ వస్తే మనం మళ్ళీ దీని గురించి మాట్లాడుకుందాం. మరి దీని గురించి మీరేమంటారు ఫ్రెండ్స్? దీని గురించి మీకేమనిపిస్తుందో కామెంట్ తో తెలియజెప్పండి. ఈ వీడియో గానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.